Hello guys, hi, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అనమాట. చాలా రోజులైంది కదా వ్లాగ్స్ తీసి, నాకు అసలు టైమే వీలవట్లేదు. ఏంటో హాలిడేస్ ఇచ్చినా కానీ అసలు హాలిడేస్ లాగే అనిపించలేదు. పొద్దున్నే లెగవడం, తినడం, మళ్ళీ పడుకోవడం, వండుకోవడం, కడుక్కోవడం. అమ్మా, చాలా మంది స్టూడెంట్స్ ఏమైనా డౌట్స్ వస్తున్నా కానీ ఇన్స్టాలో పింగ్ చేస్తున్నారు అనమాట మనకి. ఇన్ని రోజులకి కానీ మళ్ళీ ఈ రోజు వీలైంది మనకి వ్లాగ్ చేయడానికి. ఈ రోజు వ్లాగ్లో వచ్చేసరికి అంటే నా ఎక్స్పీరియన్స్ అనమాట. ఇప్పటికి వచ్చి ఎన్ని మంత్స్ అవుతుందో క్యాలిక్యులేట్ చేయలేదు కానీ వచ్చి అయితే 2 సెమ్స్ కంప్లీట్ అయిపోయింది. 2 సెమ్స్ కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ థర్డ్ సెమ్ కూడా స్టార్ట్ అయింది. అసలు ఏంటో డేస్ ఎలా అయిపోతున్నాయో ఏంటో ఏం అర్థం కావట్లేదు అసలు. అసలు ఎలా వచ్చాను, నాకు అసలు యూఎస్ రావడం అనేది పెద్ద క్వశ్చన్ అనమాట. అసలు రాగలనా లేదా అని అనుకుంటా ఉన్నాను అనమాట. ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుంచి అంటే ఏం తెలియదు అనమాట. ఫ్లైట్ ఫస్ట్ టైం ఎక్కాను. సో వస్తానా రానా అని చెప్పి నాకే కాదు ఇంట్లో వాళ్ళకి కూడా డౌటే. ఎట్లనో వచ్చానమాట. వచ్చిన వెంటనే మా ఫ్రెండ్స్ వచ్చారనమాట. అప్పుడు కొంచెం ప్రాణం లేసి వచ్చింది. అంటే అప్పుడు దాకా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఎవ్వరు లేరనమాట తోడుగా కూడా, ఒక్కదాన్నే కదా. అది కాక నేను వచ్చిన సమ్మర్ టైం కాబట్టి అసలు ఒక్క స్టూడెంట్ కూడా లేడు. అందరూ ఎవరున్నారు, ఫ్యామిలీస్ అలా ఉన్నారనమాట. ఇంకెలానో ప్రశాంతంగా వచ్చాను, దిగాను, వీళ్ళు పిక్ చేసుకున్నారు. అప్పుడు కొంచెం మనసు హాయిగా అనిపించింది అనమాట. అసలు మీకు ఒక స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు నేను. ఏమైందో తెలుసా? అదేదో కాదు, నా తింగర్ స్టోరీ అనమాట. నేను ఇండియాలో ఉన్నప్పుడు మా రూమ్మేట్స్ నార్మల్ రోజు పింగ్ చేసేవాళ్ళు కదా, ఎప్పుడు వస్తున్నావు ఏంటని చెప్పి రోజు మాట్లాడేదాన్ని అనమాట. అయితే ఒక రూమ్మేట్ ఉన్నాడు, నా డీటెయిల్స్ అన్నీ చెప్పమన్నాడు అనమాట. చెప్పాను, ఇక్కడికి వచ్చాక మేమందరం ఫేక్, అలా ఏం లేదు, నిన్ను కిడ్నాప్ చేస్తాం అది ఇది అన్నాడు. నేను ఫస్ట్ జోక్గానే తీసుకున్నాను అనమాట. కానీ తర్వాత నాకు ఎందుకు వచ్చిన డౌట్, అసలు ఇంత దూరం వస్తున్నానని చెప్పి వాళ్ళ ఫొటోస్ తీసుకొని ఇంట్లో వాళ్ళందరికీ షేర్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి వచ్చాను అనమాట. ఇంట్లో జాగ్రత్తగా ఉండాలి కదా మరి, మన జాగ్రత్తలో మనం ఉండాలి, ఎవరు నమ్మకూడదు ఈ రోజు. అదే పెద్ద కామెడీ అనమాట. ఇంకా తర్వాత ఏంటి పాస్పోర్ట్ అడిగారు ఒక రోజు. ఎవరైనా ప్రపంచంలో పాస్పోర్ట్ పెడతారా ఎవరికి తెలియని వాళ్ళకి? నేను అసలు ఎలా పెట్టానో నాకు ఇప్పుడు కూడా క్వశ్చన్, ఇప్పుడు కూడా ఎగతాళి చేస్తూనే ఉంటారు నన్ను. పాస్పోర్ట్ కూడా పెట్టాను. జనరల్గా రీల్స్ యూట్యూబ్ వచ్చే ముందు అన్నీ చూస్తాం కదా, యూట్యూబ్ వీడియోస్ కానీ అవన్నీ చూసి నేను ఏమనుకున్నానంటే, ఓ మాస్టర్స్ అంటే ఎంత కష్టంగా ఉండిద్దా, ఇన్ని కష్టాలు పడాలా, ఎందుకు అందరు ఇలా ఏడుస్తున్నారు, ఎంత కష్టంగా ఉండిద్దా అని నేను అన్నీ అలా అనుకున్నాను అనమాట. కానీ ఇక్కడికి వచ్చాక నాకు ఏమంత అనిపించలేదు అనమాట. అన్నీ నాకు అలా సెట్ అవ్వడం వల్ల అలా ఉందో మరి నాకే తెలీదు. ముందు ఇంపార్టెంట్గా ఫ్రెండ్స్ అనమాట. ఫ్రెండ్స్ మంచిగా ఉంటే అంత మంచిగా ఉంటుంది, లేకపోతే ఇంకా టార్చరే అనమాట. ఎందుకంటే మనం పొద్దున్న నిద్రలేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఇక్కడే ఉండాలి. ఇంకా వీళ్ళే అనమాట, మన ఫ్యామిలీతో ఎలా ఉంటాం అలానే ఉంటాం కదా అందరితో. సో ఆ వైబ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట మనకి, మనం మ్యాచ్ చేసుకోవాలి, అవ్వదన్నమాట ఎక్కడ వైబ్, సరదాగా ఉండటమే. ఇంకా స్టడీ మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేసుకుంటా చదువుకుంటూ సరదాగా ఉంటే ఏముంది అంతలా నాకేమనిపించలేదు. మాస్టర్స్ ఎలాగో ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని వస్తాం కాబట్టి ఎడ్యుకేషన్ లోన్ పే చేసుకుంటా మనం చదువుకుంటూ ఉండొచ్చు. ఫస్ట్ వేరే అపార్ట్మెంట్స్లో ఉండేదాన్ని, ఇప్పుడు మళ్ళీ ఇంకో అపార్ట్మెంట్స్కి చేంజ్ అయ్యాను.
చాలా చేంజెస్ వచ్చినాయి అనమాట ఫస్ట్ సెమ్తో ఇప్పుడు ఈ సెమ్తోకి వచ్చేసరికి. ఇంకా ఫ్రెండ్స్ సర్కిల్ కూడా పెరిగింది. నాకు అసలు వచ్చేటప్పుడు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా తెలియదు అనమాట. నార్మల్గా అంటారు కదా, ఏంటి వచ్చేటప్పుడు ఎవరన్నా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఉంటే మనకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉండిద్ది అని చెప్పి. నాకైతే అన్నీ మా రూమ్ వాళ్ళే చూసుకున్నారు, నాకేం ఇబ్బంది లేదనమాట. ఇంకా ఇక్కడ వేరే కమ్యూనిటీకి చేంజ్ అయ్యాకైతే ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ వచ్చారు, అంతా సరదాగా అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తా ఈవినింగ్ అయితే. ఒకటి ఏంటంటే ఈ సెమ్లో మనకి జీటీఏ పోయిందనమాట. ప్రొఫెసర్కి ఫండ్స్ ఇవ్వకపోవడం వల్ల ఇంకా ఆమె కూడా ఏం చేస్తుంది చెప్పండి, ఆమె ఫండ్స్ లేకుండా. సో ఆమె కూడా ఇంకా లాస్ట్ మినిట్లో చెప్పింది, ఇంక చేసేదేముంది. ఇంక అప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి మెయిల్ చేశాను అనమాట. అంటే మా డిపార్ట్మెంట్ అని లేదు, వేరే డిపార్ట్మెంట్ అని లేదు, ఎవరు దొరికితే వాళ్ళకి మెయిల్ చేశాను. కానీ ఎవరి దగ్గర లాస్ట్ మినిట్ అయ్యేసరికి వేకెన్సీస్ లేవన్నమాట. కానీ ముందు ట్రై చేసినట్టయితే వచ్చేది, కానీ మనకి తెలియదు కదా ఇలా పోయిద్దని చెప్పి. ప్రస్తుతానికి థర్డ్ సెమ్ స్టార్ట్ అయిందనమాట. సో నేనైతే ఇంటర్న్షిప్స్ ఏదైనా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. జాబ్ మార్కెట్ అయితే అంతేం లేదని చెప్పి అందరూ అంటున్నారు. కన్సల్టెన్సీస్ అంటే వాళ్ళే తీసుకోవట్లేదు, కన్సల్టెన్సీ వాళ్ళ ముందు అంటే వర్క్ ఎక్స్పీరియన్స్ కావాలని అడుగుతున్నారు. వర్క్ ఎక్స్పీరియన్స్ ఏమని పెడతాము వెంటనే, ఇప్పుడు బ్యాచిలర్స్ అయిపోయిన వెంటనే మాస్టర్స్కి వస్తే ఎవరైనా ఏం చేస్తారు? కంపెనీస్ వాళ్ళేమో అంటే ఇక్కడ సిటిజన్షిప్ ఉన్న వాళ్ళని హైర్ చేసుకున్నారు, కానీ లాస్ట్ మినిట్లో కూడా అలానే చెప్తున్నారు. కొంచెం ప్రెజెంట్ అయితే టఫ్గానే ఉంది, కానీ ట్రంప్ వచ్చాడు కదా, మేబీ అన్నీ సెట్ అవుతాయి అని అంటున్నారు అనమాట. కొంచెం H1B వీసాలు అవన్నీ ఇస్తారేమో అంటున్నారు, మరి చూడాలి. హోప్ ఫర్ the best కదా. All is well, all is well. అంతా మన మంచిగా అనుకోవడమే, ప్రొసీడ్ అయిపోతూ ఉండడమే. మనం ఏమన్నా అనుకున్నామా చిన్నప్పుడు పుట్టిన వెంటనే ఇక్కడికి వస్తామని, ఇవన్నీ చేస్తామని? అన్నీ అయ్యే అయిపోతూ ఉంటాయి అనమాట. నాకైతే రిగ్రెట్ ఏదైనా ఉందంటే అదొక్కటే, అనవసరంగా ఈసీ నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్కి చేంజ్ అయ్యానని చెప్పి చాలాసార్లు అనుకున్నాను. ఇంకా స్టడీ పరంగా అయితే అంతా అలా సాగుతూ వస్తుందన్నమాట. ఫ్రెండ్స్ పరంగా అంతా ఓకే. ఇంకా ఫ్యామిలీ పరంగా అంటారా, అది చెప్పలేమన్నమాట. రోజు మిస్ అయ్యామని చెప్పి కాల్ చేస్తూ ఉంటారు, మనం మిస్ అవుతూ ఉంటాము. ఇంటికి వెళ్ళాలని చాలాసార్లు అనిపించింది అనమాట. కానీ ఒక్క 3-4 ఇయర్స్ కష్టపడినా ఉంటే అంత సెట్ అయిపోయింది అనమాట. ప్రశాంతంగా ఉండొచ్చు. తర్వాత మన ఫ్యామిలీతో మనమే ఉంటాం అనమాట, ఎక్కడికి వెళ్తారు. ఫస్ట్ టైం అనమాట లైఫ్లో స్నో చూడటం అనేది నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంత బ్యూటిఫుల్గా ఉండిద్దా అని చెప్పి నేను ఆ రోజే చూశాను. చాలా బాగుంది. ఫ్రెండ్స్తో ట్రిప్స్కి వెళ్ళాను ఈ కొన్ని రోజుల్లో. వచ్చిన వెంటనే అసలు నేను ఎన్సీ వెళ్ళాను అనమాట, నార్త్ క్యారోలినా, ఫ్రెండ్ వాళ్ళు అక్కుంటే. అది అప్పుడు తెలియలేదనమాట, సైలెంట్గా ఉన్నాను. ఇప్పుడు ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్తే గోల గోల గోలంత మందే. ఇక్కడేందో కొంచెం అంటే అలా ఒకరికొకళ్ళు సంబంధం ఉండదన్నమాట. పక్కన ఇంట్లో కొట్టుకొని చేస్తున్నా కానీ ఎవ్వరు వెళ్ళరు. ఒకటే ఒకటి చెప్పాలన్నమాట లాస్ట్లో మీ అందరికీ, యూఎస్ వచ్చాక ఏం నేర్చుకున్నావు అని అడిగితే నేనైతే ఫస్ట్ వంట నేర్చుకున్నానని చెప్తాను. నాకు డౌటే లేదనమాట, నేను ఖచ్చితంగా మాస్టర్ చెఫ్ని అయిపోతాను, నాకు ప్రాబ్లమే లేదు. ఒకవేళ ఇండియా వచ్చినా కానీ ఏదో హోటల్ ఒకటి ఓపెన్ చేసుకుందాం అనుకుంటున్నాను, నేనైతే ఫిక్స్ అయిపోయాను. ఏందో మాస్టర్స్ చేయడానికి వచ్చినట్లేదు, మాస్టర్ చెఫ్ అవ్వడానికి వచ్చినట్టుంది. ఇంటి దగ్గర ఒక్క పని చేయడానికి ఎంత లాన్ అసలు గోల్ చేసేవాళ్ళు అంటే చెల్లి నేను కనీసం ఆ స్పూన్ తీసి.